తుమ్మల దుర్గా నవీన్ వివాహం గోళ్ల అనూషతో అంగరంగ వైభవంగా జరిగింది. మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ మండలం ఉయ్యాలవాడ గ్రామానికి చెందిన తుమ్మల పద్మావతి వెంకన్న యాదవ్ ప్రథమ కుమారుడు దుర్గా నవీన్ వివాహం మల్కలపల్లి వాస్తవ్యులు గోళ్ల నరసమ్మ వెంకన్న యాదవ్ ద్వితీయ కుమార్తె సాఫ్ట్వేర్ ఉద్యోగిని అనూషతో నిశ్చయించారు. ఈ సందర్భంగా ములకలపల్లిలో ఎదుర్కోలు ఉత్సవం, ఊరేగింపు కన్నుల పండుగలా నిర్వహించారు. ఉయ్యాలవాడలో వివాహం విందుకు బంధుమిత్రులు, గ్రామస్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. కాగజ్ నగర్ డీఎస్పీ బొజ్జా రామానుజం, పలువురు ప్రజాప్రతినిధులు, రాజకీయ ప్రజా సంఘాల నాయకులు, బాల్యమిత్రులు, అతిథులు నూతన వధూవరులను ఆశీర్వదించి కానుకలు, బహుమతులు సమర్పించారు. వేడుకలను తాత నానమ్మలు తుమ్మల భద్రమ్మ, పుల్లయ్య, పిన్ని భవానీ, సోదరి మనులు కళ్యాణి, ఇందు, మేనమామ దంపతులు లక్ష్మీ శ్రీనివాస్, గ్రామ పెద్ద గొల్ల సార్ల గొల్ల, పెళ్లి పెద్దలు చెన్నబోయిన వీరస్వామి, బసనబోయిన అప్పారావు, మీగడ లింగమ్మ, లింగయ్య, ఎర్రగడ్డ విజయలక్ష్మి, వెంకన్న, చెవుల వెంకన్న యాదవ్, తుమ్మల జ్యోతి వీరన్న, తుమ్మల గాలయ్య రాములు, తాళ్ళూరి హనుమ, మారడబోయిన శ్రీదేవి శ్రీనివాస్ దంపతులు మారబోయిన శ్రీదేవి శ్రీనివాస్ దంపతులు పర్యవేక్షించారు.
అవునా అన్న, సారీ సారీ. రెడీ రెడీ ఒకసారి ఇటు చూడాలి, అందరు కూడా ఇటు చూడాలి, మీ నలుగురు పంతులు గారు.
భాగవేతేన బ్రాహ్మణేత ఉద్ధరేతు. శేవేంద్రియే ప్రతిష్టతి కాయాక్షరంతే పూర్వా వైతనాతనం అక్షంతలు వేసిరా. భాగవేతేన బ్రాహ్మణేత ఉద్ధరేతు. శేవేంద్రియే ప్రతిష్టతి కాయాక్షరంతే పూర్వా వైతనాతనం అక్షంతలు వేసిరా.
దీపరాజాలు ఇటు పెట్టండి, దీపాలు ఇటు పెట్టండి. మీ ఇద్దరు దగ్గరికి రండి, మీ ఇద్దరు దగ్గరికి రండి. ఆ, ఓకే.
డప్పుడు కొట్టే వాళ్ళు ఇక్కడ వినిపిస్తలేదు అసలు. నానా డప్పుల చప్పుడు వినబడతలేదు మరి ఇక్కడ. హేతున కంటే బధ్నామి శుభగే త్వం జీవ శరదాం శతం. మంగళసూత్రం అంటే మమ జీవన హేతున కంటే బధ్నామి శుభగే త్వం జీవ శరదాం.
మాంగళ్యం తంతునానేనాం మమ జీవన హేతునాః కంఠే బధ్నామి శుభగే త్వం జీవ శరదాం శతమః.
ఇటు పట్టుకో.
కాలే సూర్యాధీనస్తోః ధాతా ఇంద్రమే వైస
ఒకసారి అట్లా.
విద్యకారుణ్య దాక్షకారుణ్య నైమిషారణ్య భంజదేవర పుణ్యపాలితే భాగీరథి గోదావరి నర్మదా యమున సరస్వతి కృష్ణవేణి కావేరీ కవదాత్ర జ్ఞాన బ్రహ్మండితే విశాలాక్ష.
రెడీ, స్మైల్, నవ్వుతూ ఉండాలి. ఓకే. సెకండ్ దీపరాజాలు ఇటు పెట్టండి, దీపాలు ఇటు పెట్టండి. మీ ఇద్దరి దగ్గరికి రండి, మీ ఇద్దరి దగ్గరికి రండి. ఆ, ఓకే.